రాత్రి ఎనిమిది గంటలకల్లా అందరూ భోజనాలు పూర్తి చేశారు. ఎవరిలోనూ ముందు రోజున్న ఉత్సాహమూ కలుపుగోలుతనమూ లేవు. భూషణ్ తల వంచుకుని భోజనం పూర్తి చేశాడు. రత్నప్రభ చాలా విసుగ్గా ఉంది. త్వరగా పడుకుని త్వరగా నిద్రలేద్దాం అన్నాడు సత్యనారాయణరావు. అందరూ మేడమెట్లెక్కారు. యుగంధర్, ఇన్స్పెక్టర్ మాత్రం కింద హాల్లో ఆగిపోయారు. ఎందుకు ఇన్స్పెక్టర్ నన్ను ఉండమన్నారు? అడిగాడు యుగంధర్. రత్నప్రభ పెట్లోకి ఆ రక్తం ఎలా వచ్చిందో తెలిసింది. ఎలా వచ్చింది? రండి చూపిస్తాను అని ఇన్స్పెక్టర్ అవతల గదిలోకి తీసుకువెళ్లాడు యుగంధర్ని. అల్మరా తలుపు తెరిచాడు. చచ్చిపోయిన పిల్లికోనుంది. ఇది ఎక్కడ దొరికింది? అడిగాడు యుగంధర్. కొట్టుగది వెనక కట్టెలు బొగ్గులు పెట్టుకునే ఒక గదుంది. ఆ గదిలో ఒక జాజికాయ పెట్లో ఉంది. మీరు ఎలా కనిపెట్టారు? నేను శివం ఇల్లంతా వెతుకుతూ ఆ కొట్టుగదిలోకి వెళ్ళాం. అక్కడ రేకు డబ్బా మీద ఏదో ఎర్రగా కనిపించింది. వెంటనే జాగ్రత్తగా వెతికాం అన్నాడు ఇన్స్పెక్టర్. రత్నప్రభ పెట్టులో పోసిన రక్తం ఈ పిల్లిదేనని ఎలా నిర్ణయించారు? అడిగాడు యుగంధర్. ఇదిగో ఆ జాజికాయ పెట్టెలోనే ఇది ఉంది అంటూ ఒక సీసా తీశాడు. ఎండిన రక్తంతో ఎర్రగా ఉంది ఆ సీసా. దీనిమీద వేలిముద్రలున్నాయేమో అన్నాడు యుగంధర్. లేవు, నేను శివం పరీక్ష చేశాం. రత్నప్రభ బట్టలు ఏమయ్యాయో తెలిసిందా? ఇంట్లో ఎక్కడా లేవు, అంతవరకు నిశ్చయంగా చెప్పగలను. ఆ ఎముకలు ఎక్కడి నుంచి సంపాదించుంటాడు? బహుశా తోటలో ఎక్కడో పడుంటే తెచ్చుండాలి. మనిషి పుర్రా? ఏమో, ఈ ఇంట్లో నెల రోజుల్లోపున చాలామంది మరణించారని అన్నారుగా, బహుశా కొందరిని ఈ ఆవరణలోనే పాతిపెట్టారేమో. యుగంధర్ రెండు నిమిషాలు ఆలోచించి రత్నప్రభ పెట్లో బట్టలు అదృశ్యమైన వాటి బదులు రక్తము ఎముకలు ఉండడం ఎవరో మనిషి చేసిన పని అని నిర్ధారణ అయింది. అంతవరకు నయం. ఎవరు ఈ పని చేశారో కనుక్కోవడం కష్టం కాదనుకుంటాను అన్నాడు మేడమెట్లెక్కుతూ. రంగలక్ష్మి రహస్యంగా పిలిచాడు లోకనాథన్. ఆ, నీ వెర్రి ఆలోచన మానుకోలేదన్నమాట అందామె. నష్టమేమీ లేదుగా అన్నాడతను రహస్యంగా. తెలిస్తే నవ్వుతారు అంతేగా. అయితే ఈ రహస్యం దేనికి? ఏమో, నా ఆశ ఫలిస్తే. సరే వస్తానుండు, ఎక్కడ మొదలు పెడదాం? ముందు అవతలనున్న కొట్టుగదిలో అన్నాడు లోకనాథన్. గోపాలరావు పడుకున్నాడే కాని అతనికి నిద్ర పట్టడం లేదు. పక్క మీద ఇటు నుంచటు దొర్లుతున్నాడు. లేచి రెండు సిగరెట్లు కాల్చాడు. మళ్లీ పడుకున్నాడు. దిండు రెండుసార్లు తిప్పి తిప్పి వేసుకున్నాడు. నిద్ర రాలేదు. చప్పుడు చేయకుండా తలుపు తీశాడు. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ మెట్లు దిగడం ప్రారంభించాడు. అది దెయ్యాల కొంపని, దెయ్యాలు అఘాయిత్యాలు చేస్తాయని మరిచిపోయాడు. రంగలక్ష్మి పెదిమల ఎరుపు, ఆమె ఒంటి నునుపు, ఆమె చేతుల మెత్తదనం అతని మనస్సును నింపేశాయి.
టార్చ్ లైట్ కూడా వెలిగించలేదు. ఎవరికీ తెలియకూడదు. తెలిస్తే తనకెంత నామర్దా. కింద హాలు చేరుకున్నాడు. వంటింటి వైపు నడిచాడు. చల్లగా ఉండే ఆ చదరపు గజం మేర స్థలము, అందులో నిలబడి రత్నప్రభ స్పృహ తప్పి పడిపోవడం జ్ఞాపకం వచ్చాయి. ఆ స్థలం ఎక్కడ ఉంది జ్ఞాపకం చేసుకుని గోడకి దగ్గరగా ఆ చోటుకి దూరంగా వెళ్ళాడు. భోజనాల గది చేరుకున్నాడు. లోకనాథన్ ఎక్కడ పడుకున్నాడో అతనికి కనిపించకూడదు. అతనికి తన గొంతు వినిపించకూడదు. ఏం చెయ్యాలి? నెమ్మదిగా భోజనాల గది తలుపు గడి పెట్టాడు. తర్వాత జేబులోంచి టార్చి తీసి వెలిగించి చుట్టూ చూశాడు. రంగలక్ష్మి కనిపించలేదు. వంటింట్లో పడుకుందేమోనని వంటింట్లోకి వెళ్ళాడు. అక్కడా లేదు. రంగలక్ష్మి ఇంత రాత్రివేళ ఏమైంది? ఎక్కడికి వెళ్ళింది? దగ్గరలో ఉన్నాడని వీలుగా ఉందని ఆ డ్రైవర్ లోకనాథంతో ప్రేమకలాపం సాగిస్తోందా? ఛ, అటువంటి మనిషి కోసమా తనిక్కడికొచ్చింది? వెళ్ళిపోవాలి. ఒకవేళ నీళ్లగదిలోకొచ్చిందేమో? ఐదు నిమిషాలు కాచుకుంటే వస్తుందేమో? తలుపు వేసి పెడితే ఎలా? తీయాలి. తీసుంచితే లోపలికొస్తుంది అనుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళాడు. తలుపు చప్పుడైంది, విన్నావా? అడిగింది రంగలక్ష్మి. ఏ తలుపు? అడిగాడు లోకనాథం. ఏ తలుపో నాకేం తెలుసు, భయంగా ఉంది. నే చూసొస్తానుండు. అమ్మో, ఈ చీకట్లో నేనిక్కడ చచ్చినా ఒంటిగా ఉండను. అయితే నువ్వురా అని లోకనాథన్ భోజనాల గదివైపు దారి తీశాడు. ఇద్దరూ అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు చేయకుండా వెళ్లారు. తలుపు వేసుంది చూడు. నువ్వే వేసొచ్చావేమో? లేదు, నేను తెరిచిపెట్టే వచ్చాను. లోకనాథన్ నెమ్మదిగా తలుపు దగ్గరికి వెళ్ళి చప్పుడు చేయకుండా బయట గొళ్ళెం పెట్టాడు. ఎందుకు గొళ్ళెం పెట్టావు? లోపలికి ఎవరైనా వెళ్ళుంటే బయటికి రాకుండా. తర్వాత అడిగితే ఏమని చెప్పను? ఎందుకు అడుగుతారు? అర్ధరాత్రి నువ్వు పడుకునే చోటుకి ఎవరైనా ఎందుకు రావాలి? పద అని మళ్ళీ కొట్టుగదివైపు నడిచాడు. తలుపు గొళ్ళెం పెట్టినట్లు విని వినిపించకుండా చప్పుడయ్యేసరికి గోపాలరావు చప్పుడు చేయకుండా తలుపు లాగాడు. రాలేదు. రహస్యంగా గుసగుస మాటలు వినిపించాయి. ఎంత చెవులు రిక్కించుకుని విన్నా ఎవరు మాట్లాడింది, ఏం మాట్లాడింది వినిపించలేదు. రంగలక్ష్మేనా తలుపు బయట గడియ పెట్టింది? ఎందుకలా చేస్తుంది? ఎవరైనా వచ్చారేమో. తను భోజనాల గదిలోకి రావడం రంగలక్ష్మి చూసి బయట గడియ పెట్టిందేమో. చీకటిగా ఉంది. బ్రహ్మాండమైన నిశ్శబ్దం. ఆ గదిలో బందీ చేయబడ్డ గోపాలరావు గోడకి ఆనుకుని నిల్చున్నాడు. ఐదు నిమిషాలు గడిచాయి. ఎక్కడో ఏదో చప్పుడు ప్రారంభమైంది. అది ఏం చప్పుడో, ఎంత దూరానవుతుందో గ్రహించలేకపోయాడు. తలుపు దగ్గరికి వెళ్ళి చెవి తలుపుకి ఆనించి నిల్చునున్నాడు. చప్పుడు ఇంకొంచెం పెద్దదైంది. దేంతోనో దేన్నో కొడుతున్న చప్పుడు. రెండు నిమిషాలు చప్పుడైంది. ఆగుతోంది. చప్పుడు ఆగిపోయింది కదా అనుకుంటుండగా ప్రారంభమవుతోంది.
రంగలక్ష్మి ఏమైంది? ఇంత చప్పుడవుతుంటే ఆ ప్రాంతాల్లోనే పడుకున్న లోకనాథం ఏమయ్యాడు? గోపాలరావుకి మతిపోతున్నట్లయింది. గట్టిగా కేకేస్తే మేడ మీద నిద్రపోతున్న వాళ్ళెవరైనా లేచొస్తారేమో. కిందకి వంటింట్లోకి ఎందుకొచ్చావని అడిగితే తను ఏమని చెప్పాలి? ఏం చెప్పినా గ్రహిస్తారు వాళ్ళు. చప్పుడు ఆగిపోయింది. అమ్మయ్యా అనుకున్నాడు గోపాలరావు. రంగలక్ష్మి వచ్చి తలుపు తీస్తుంది. తను ఈ చీకట్లోంచి, ఈ నిర్బంధంలోంచి తప్పించుకోవచ్చు. మళ్లీ ప్రారంభమైంది చప్పుడు. సుత్తితోనో ఉలితోనో గోడలని ద్వారబంధాల్ని కొడుతున్నట్టు ధన్ ధన్మని చప్పుడు. తన తల మీదే కొడుతున్నట్టు అనిపిస్తోంది గోపాలరావుకి. ఎక్కడో ఏదో చప్పుడయ్యేసరికి యుగంధర్ నిద్రలేచాడు. ఎప్పుడు ఎంత నిద్రలోంచి లేచినా యుగంధర్కి తక్షణం పూర్తి మెలకువ వస్తుంది. ఏం చప్పుడది? ఎక్కడి నుంచి వినిపిస్తోంది? కళ్ళు మూసుకుని మనసుని లగ్నం చేసి విన్నాడు. కింద చప్పుడవుతోందని గ్రహించి టార్చ్ లైటు, రివాల్వరు తీసుకుని తన గదిలోంచి బయలుదేరాడు. త్వర త్వరగా మెట్లు దిగి కింద హాల్లోకి వెళ్ళాడు. హాలుకి వంటింటి వైపు ఉన్న గదికి మధ్యనున్న తలుపు మూసుంది. తలుపుని ఒక్క తోపు తోశాడు. కదల్లేదు. పైన రెండు గడియలు, మధ్య గడియ వేసుండాలి. ఈ తలుపు ఎవరు మూసుంటారు? రంగలక్ష్మో లోకనాథమో అయి ఉండాలి. కారణం? వాళ్ళకి కారణం ఉండొచ్చునేమో. ఏం చెయ్యాలని ఆలోచిస్తూ యుగంధర్ తలుపు దగ్గరే నిలబడ్డాడు. లోపలెక్కడో చప్పుడింకా వినిపిస్తోంది. గోడల్ని తడుముతున్నట్టు, నేల మీద కొడుతున్నట్లు ఆగాగి చప్పుడు. నిమిషం నిశ్శబ్దం, నిమిషం చప్పుడు. నిశ్శబ్దంలో చప్పుడు చెవులు చిల్లులు పడేట్టు వినిపిస్తోంది. నిశ్శబ్దంలో నిశ్శబ్దం భయంకరంగా ఉంది. ఆ నిశ్శబ్దాన్ని, ఆ చప్పుణ్ణి మింగేస్తూ ఒక పెద్ద పొలికేక వినపడింది. ఆ పొలికేక వినపడగానే రంగలక్ష్మి చేతిలో టార్చి కిందపడి పగిలింది. ఎంత పనిచేశావు? ఇప్పుడు ఈ చీకట్లో మనకి దారెలా తెలుస్తుంది అన్నాడు లోకనాథన్ విసుగ్గా. నాకు భయంగా ఉంది, వెళ్ళిపోదాం పదా అంది రంగలక్ష్మి. అరుపు ఎక్కడి నుంచి వినిపించిందంటావు? మేడ మీద నుంచి కాదు. కాదు, కింద నుంచి, వంటింటి వైపు నుంచి. ఎవరో తలుపు తడుతున్నారు అన్నాడు లోకనాథన్. ఇన్స్పెక్టర్ ఈ అరుపు విని మేడ మీద నుంచి వచ్చి ఉంటారేమో, ఏం చేద్దాం అడిగింది రంగలక్ష్మి. ఏం చేస్తాం, నువ్వు వంటింట్లోకి వెళ్ళి పడుకో, నేను వెళ్ళి పడుకుంటాను. ఏం తెలియనట్లే పడుకుందాం. నేను వంటింటి ప్రాంతాలకి వెళ్ళను అంది రంగలక్ష్మి. నేను తోడొస్తాను పదా అన్నాడు లోకనాథన్. తలుపు చప్పుడవుతోంది. అరుపు వినిపించడం లేదు. లోకనాథన్ పనిముట్లు పెట్టెలో పెట్టేశాడు. త్వర త్వరగా వంటింటి వైపు వెళ్లారు ఇద్దరు. తలుపు బయట గడియ పెట్టుంది అంది రంగలక్ష్మి. నేనే గడియ పెట్టాను, భయం లేదు, వెళ్ళి పడుకో అని గడియ తీసి రంగలక్ష్మిని లోపలికి నెట్టి లోకనాథన్ వెళ్ళిపోయాడు. గోడల్ని తడుతున్న చప్పుడుకి ఇన్స్పెక్టర్ నిద్రలేచాడు. భ్రమ నిజంగా చప్పుడవుతోందా అనే సందేహంతో పక్క మీద నుంచి లేవలేదు.
కాసేపున్న తర్వాత తలుపు తన్నిన చప్పుడయింది. వెంటనే ఇన్స్పెక్టర్ మంచం మీద నుంచి లేచాడు. మరుక్షణం పొలికేక వినపడింది. ఆదరాబాదరా పిస్తోలు టార్చి తీసుకుని పరిగెత్తాడు. ఇన్స్పెక్టర్ గది బయటకు రాగానే రాజు బాల్కనీలోంచొచ్చి యుగంధర్ గదిలో లేరు అని అరిచాడు. కింద చప్పుళ్ళేమిటి, పద అని స్వరాజ్యరావు గబగబా మెట్లు దిగాడు. తలుపుని విరగ్గొట్టడానికి ప్రయత్నిస్తున్న యుగంధర్ని చూడగానే యుగంధర్ తమకన్నా ముందొచ్చాడని ఇద్దరూ గ్రహించారు. యుగంధర్తో పాటు వాళ్ళిద్దరూ తలుపుని తన్నడం ప్రారంభించారు. చీకటిగా ఉన్న వంటగదిలోకి వెళ్ళగానే రంగలక్ష్మి లోపల గడియ పెట్టేసింది. ఆమె గుండె దడదడా కొట్టుకుంటోంది. క్షణం పాటు తలుపు కానుకుని తర్వాత తలుపు పక్కనే ఉన్న ఎలక్ట్రిక్ ద్వీపం స్విచ్ నొక్కింది. తలుపు పక్కగా నేల మీద బోర్లా పడున్న మనిషిని చూడగానే గుండె ఆగిపోయినంత పనయ్యి తేరుకొని పరీక్షగా చూసి అతను గోపాలరావు అని గుర్తుపట్టింది. చటుక్కున వంగి అతని చెంపలు ముట్టుకుంది. వెచ్చగా ఉన్నాయి. కళ్ళు మూసుకున్నాడు. గోపాలరావు పిలిచింది రహస్యంగా. అతను పలకలేదు. మళ్లీ పిలిచింది. కళ్ళు తెరిచాడు. ఏంటిది, నిద్రపోతున్నారా? లోపలికి ఎలా వచ్చారు? అడిగింది. అతను లేచి కూర్చుని క్లుప్తంగా చెప్పాడు. బావుంది, లోకనాథన్ మిమ్మల్ని లోపల పెట్టి గడి పెట్టాడన్నమాట. నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నీళ్ల గదికి. ఎంతసేపు అయిందేం? మనం ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు. ముందు ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించాలి అంది రంగలక్ష్మి. ఆ చప్పుడేంటి, ఎవరో తలుపు విరగొడుతున్నట్లు అడిగాడు గోపాలరావు. అవును, తలుపు విరగ్గొడుతున్నారు. బహుశా ఇన్స్పెక్టర్ యుగంధరు అయి ఉండాలి. ఎందుకు? తలుపు ఎవరు వేశారు? ఏమో, దెయ్యమై ఉంటుంది. ఒక పని చేద్దాం. ఏంటిది? మీరిప్పుడు బయటికి వెళ్ళలేరు. వెళితే ఎందుకు ఇక్కడికి వచ్చారనే ప్రశ్న వస్తుంది. మీ పేరు నా పేరు చెడుతుంది. ఇక్కడే ఉండండి. వాళ్ళొస్తే వాళ్ళు తలుపు విరగ్గొట్టి లోపలికి రావడానికి ఇంకా చాలాసేపు పడుతుంది. వెంటనే మీరు వంటింట్లోకి వెళ్ళి పొగగూడు పక్కనున్న అటకెక్కి కూర్చోండి. నేను క్షేమంగా ఉన్నానని చూసి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత మీరు అటక దిగి రావచ్చు అంది రంగలక్ష్మి. తర్వాత మాత్రం ఎలా బయటికి వెళ్ళడం? అందరూ ఇల్లంతా వెతికే హడావిడిలో ఉంటారు. అప్పుడే నిద్రలేచి మీ గదిలోంచి వచ్చినట్లు మీరు వెళ్ళొచ్చు అని రంగలక్ష్మి దీపం ఆర్పేసింది. వెచ్చని చేతులు అతని మెడని చుట్టేశాయి. తీయని పెదుమలు అతని పెదిమలు కానాయి. తలుపు విరగ్గొడుతున్న చప్పుడు వాళ్ళకి వినిపించడం లేదు. ఏ శబ్దమూ వాళ్ళకి వినిపించడం లేదు. తన్మయత్వంలో ఉన్నారు. తలుపు కదిలింది. గొళ్ళెం ఊడినట్లుంది అన్నాడు రాజు. అవును, ఇంకో రెండు సార్లు తోస్తే ఊడి పడుతుంది అన్నాడు యుగంధర్. మళ్లీ ముగ్గురూ కలిసి తలుపుని జబ్బలతో తోశారు. గడియ మేకులు ఊడాయి. కంగుమని గడియ కింద పడింది. తలుపు తెరుచుకుంది. ఒక్కొక్క గదిలోనూ దీపాలు వెలిగించుకుంటూ వెళ్లారు. ముగ్గురు మూడు వైపులకి పరిగెత్తారు. భోజనాల సావిడికి అవతలున్న గదిలో పడుకున్న లోకనాథాన్ని తట్టిలేపి, ఇంత గొడవ జరుగుతుంటే నువ్వెలా నిద్రపోతున్నావోయ్ అడిగాడు యుగంధర్. గొడవ నాకేమీ వినిపించలేదే అంటూ లేచి కూర్చుని కళ్ళు నులుముకున్నాడు లోకనాథం.
ఇన్స్పెక్టర్ భోజనాల గది తలుపు తట్టి రంగలక్ష్మి, రంగలక్ష్మి అని కేకలేశాడు. రంగలక్ష్మి వెంటనే పలకలేదు. ఇంకో రెండుసార్లు పిలిచిన తర్వాత ఆ వస్తున్నాను అని తలుపు తీసింది. నిద్రపోతున్నావా, మెలకువ రాలేదు అంటూ ఇన్స్పెక్టర్ లోపలికి వెళ్ళి దీపం వెలిగించాడు. ఏం కావాలండి అడిగింది రంగలక్ష్మి అమాయకంగా. నాకేమీ అక్కర్లేదు, ఎవరో పెద్ద పొలికేక పెట్టారు ఈ ప్రాంతాల. అంతేకాదు హాల్లోంచి ఈ వైపుకున్న తలుపు లోపల గడి పెట్టారు, నువ్వేనా అడిగాడు ఇన్స్పెక్టర్. నేను ఈ గది లోపల గడి పెట్టుకున్నాను, ఆ తలుపు గడియ ఎందుకు పెడతాను, ఏ అరుపు నాకు వినిపించలేదే అంది రంగలక్ష్మి. ఇన్స్పెక్టర్ అయోమయంగా గోడల్ని పరీక్ష చేస్తూ నిలబడ్డాడు. ఏంటి విచిత్రం, ఆ పొలికేక తనకి రాజుకి యుగంధర్కి వినిపించింది, రంగలక్ష్మి వినిపించలేదంటోంది, లోకనాథంకి వినిపించలేదా? ఆలోచిస్తూ అవతల గదిలోకి వెళ్ళాడు. సరిగ్గా ఆ సమయానికి యుగంధరు, రాజు, లోకనాథము ఆ గదిలోకి వచ్చారు. లోకనాథానికి ఏమీ వినిపించలేదని, తలుపు గడియ అతను పెట్టలేదని యుగంధర్ చెప్పగానే రంగలక్ష్మి కూడా అలాగే చెప్పిందని ఇన్స్పెక్టర్ యుగంధర్కి చెప్పాడు. అన్ని గదులు వెతికాను, ఎక్కడా ఎవరూ లేరు అన్నాడు రాజు. సరే మీరు వెళ్ళి పడుకోండి అని రంగలక్ష్మికి లోకనాథానికి చెప్పి యుగంధర్ హాల్లోకి దారి తీశాడు. ఏంటి యుగంధర్ ఈ చిత్రం? ఈ గదిలో నాకు కనిపించిన అమ్మాయి మరెవరికీ కనిపించలేదు. నేను భ్రాంతిలో పడ్డానేమనుకుంటే మన ముగ్గురికి వినిపించిన పొలికేక వాళ్ళిద్దరికీ వినిపించకపోవడానికి కారణమేమిటి అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ సిగరెట్ వెలిగించి, మీ రంగలక్ష్మి, మీ డ్రైవర్ లోకనాథం అబద్ధాలు చెబుతున్నారు అన్నాడు. ఎందుకు అడిగాడు ఇన్స్పెక్టర్. ఎందుకో మనం కనుక్కోవాలి. వాళ్ళిద్దరూ అబద్ధాలు చెబుతున్నారనేది మాత్రం నిశ్చయం. కొంతమందికి కనిపించకుండా చప్పుళ్ళు చేసే సమర్థత దెయ్యాలకు ఉందేమో కానీ మనుషులకు లేదు. మనం తలుపు విరగొట్టేటప్పుడు చప్పుడైంది. వీళ్ళిద్దరూ ఆ చప్పుడు వినిపించినంత మొద్దు నిద్రపోతున్నారంటే నేను నమ్మను అన్నాడు యుగంధర్. రత్నప్రభుకు వచ్చినట్టు ఇద్దరికీ మైకమేమన్నా వచ్చిందేమో అన్నాడు రాజు. పిలవగానే లేచాడు లోకనాథన్. మైకంలోంచి లేచిన మనిషి మళ్ళీ ప్రవర్తించలేదు చెప్పాడు యుగంధర్. సరిగ్గా ఆ సమయానికి సత్యనారాయణరావు సార్జెంటు మేడదిగి హాల్లోకొచ్చారు. గోపాలరావు ఏడి? ఏవో చాలా చప్పుళ్ళైతే లేచాను అన్నాడు సత్యనారాయణరావు. గదిలో లేడా? యుగంధర్ ప్రశ్న. లేడు, మీతో పాటు కిందకొచ్చాడేమో అనుకున్నాను సత్యనారాయణరావు అనగానే మన వెనకే లోపలికొచ్చుండొచ్చు అని రాజుకు చెప్పి యుగంధర్ మళ్లీ వంటింటి వైపు వెళ్ళాడు. రెండు గదులు దాటి మూడో గదిలో గోడ పక్కన పడుకున్న గోపాలరావుని చూశాడు. గోపాలరావు సన్నగా మూలిగాడు. రాజు, గ్లాసులో నీళ్లు పట్టుకురా అని యుగంధర్ చెప్పగానే రాజు పరిగెత్తుకు వెళ్లి గ్లాసులో నీళ్లు తెచ్చాడు. మొహం మీద నీళ్లు చల్లిన తర్వాత గోపాలరావు బరువుగా కళ్ళు తెరిచి అందర్నీ చూసి లేచి కూర్చోబోయి కూర్చోలేకపోయినట్లు వెనక్కి పడ్డాడు. రాజు సార్జెంటు కలిసి గోపాలరావుని ఎత్తుకెళ్లి హాల్లో సోఫాలో పడుకోబెట్టారు.
ఏంటి రాజు, నీ ప్యాంటుకా మసి? అడిగాడు రాజుని ఇన్స్పెక్టర్. రాజు ప్యాంటుకి మోకాళ్ల దగ్గర నల్లగా మసి అయింది. షర్టుకి అక్కడక్కడా బూజతుక్కుంది. తన బట్టలను ఒకసారి చూసుకుని గోపాలరావు పాదాల్ని బట్టల్ని పరీక్షగా చూశాడు రాజు. నిమిషం తర్వాత గబగబా వంటింటి వైపు వెళ్ళాడు. గోపాలరావు లేచి కూర్చున్నాడు. తలొకరు తలొక ప్రశ్న అడిగారు. మీరు ముగ్గురు లోపలికి వెళ్లడం నేను మెట్లు దిగుతూ చూశాను. మీ వెనకే వచ్చాను. ఉన్నట్లుండి తల తిరిగింది. కళ్ళు చీకట్లు కమ్మాయి. పడిపోయాను. అంతే నాకు తెలుసు అన్నాడు గోపాలరావు. మేము తిరిగి హాల్లోకి వస్తున్నప్పుడు మీరు కనిపించలేదే. మా వెనకే వచ్చుంటే మేం తిరిగొస్తున్నప్పుడు మిమ్మల్ని చూసుండాలిగా అన్నాడు యుగంధర్. గోపాలరావు ఏమో అన్నాడు. సరిగ్గా ఆ సమయానికి రాజు తిరిగొచ్చి యుగంధర్ని పక్కకు పిలిచాడు. వంటింటి పొగగూడు పక్కనున్న అటక మీదకి గోపాలరావు ఎక్కుండాలని చెప్పాడు. పొగగూడు దగ్గర చెదిరిపోయిన బూజుని, రాలిపోయిన మసిని, గోపాలరావు కాళ్ళకి బట్టలకే ఉన్న మసిని బూజును బట్టి ఈ విషయం నిశ్చయంగా తెలుస్తోందన్నాడు. నేను కూడా చూస్తాను పద అని రాజుని వెంటబెట్టుకుని వెళ్ళాడు యుగంధర్. ఆ నిదర్శనాలు చూసిన తర్వాత రంగలక్ష్మిని, లోకనాథాన్ని వెంటబెట్టుకుని హాల్లోకి తిరిగొచ్చి రత్నప్రభని, పంకజాన్ని, భూషణ్ణి కిందకు పీల్చుకురమ్మని చెప్పాడు రాజుకి యుగంధర్. అర్ధరాత్రి రెండు గంటల వేళ హాల్లో సమావేశమయ్యారు అందరూ. దెయ్యాలున్నాయా లేవా అనే విషయం గురించి మనకున్న సందేహాల్ని తీర్చుకోవడానికి ఇంటికొచ్చాం. దెయ్యాలు ఉన్నాయి అని ఒకళ్ళనొకళ్ళు నమ్మించుకునేందుకు, భయపెట్టేందుకు మనం ఇంటికి రాలేదు. దయచేసి అందరూ ఈ విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏ కారణం వల్లనైనా సరే ఎవరూ ఈ ఇంట్లో ఉన్నంతకాలం అబద్ధాలు చెప్పకూడదు. అలా అబద్ధాలు చెప్పడం వల్ల దెయ్యాల గురించి మనం చేస్తున్న పరిశోధన వక్రమార్గంలో పడుతుంది. వ్యక్తిగత కారణాలతో మనలో కొందరు కొన్ని విషయాల గురించి అబద్ధాలు చెబుతున్నారని నాకు నిశ్చయంగా తెలుసు. అబద్ధాలు చెప్పారని రుజువు చేయగలను. ఇప్పుడు అలా రుజువు చేసి అబద్ధాలు చెప్పిన వాళ్ళని అందరి సమక్షంలో అవమానించదలుచుకోలేదు. కనుక దయచేసి ఎవరూ ఇక ముందు అబద్ధాలు చెప్పొద్దు. అబద్ధాలు చెప్పవలసినటువంటి పరిస్థితులు కల్పించుకోవద్దు. దెయ్యాలు ఉన్నాయనో లేవనో నిశ్చయంగా తెలుసుకున్న వాళ్ళు తెల్లవారుగానే వాళ్ళిళ్లకు వెళ్లడం మంచిదని సూచిస్తున్నాను అన్నాడు యుగంధర్. అందరూ మౌనంగా ఉండిపోయారు. రెండు నిమిషాల తర్వాత ఇప్పటికే బాగా నిద్ర చెడింది అందరికీ, వెళ్ళి పడుకుందాం అని లేచాడు యుగంధర్. రంగలక్ష్మి పడుకుందో లేదో, రంగలక్ష్మి అన్న పిలుపు వినపడి లేచింది. నువ్వా, మళ్ళీ ఎందుకొచ్చావు అడిగింది ఆమె లోకనాథాన్ని కోపంగా. ఎందుకేంటి, వాళ్ళంతా మేడ మీదకి వెళ్ళి పడుకున్నారు. ఇక ఈ రాత్రికి ఎవరూ మళ్ళీ కిందకి దిగిరారు. ఆ తలుపు కూడా విరిగింది. ఇన్స్పెక్టర్ గారు వచ్చి మనం చేస్తున్న పని చూస్తే. ఎక్కువ చప్పుడు చేయొద్దు మనం. కొద్దిగా చప్పుడు వినిపించినా దెయ్యం చేసింది అనుకుంటారు. ఏమీ అనుకోరు. నువ్వు నేను అబద్ధం చెప్పామని ఆ యుగంధర్ గారు గ్రహించారు. నువ్విలా వాదిస్తూ కూర్చుంటావా, వస్తావా? నేను రాను, నిద్రపోవాలి. అయితే నేను చూస్తాను, నువ్వు మాత్రం ఎవరికీ చెప్పకా. చెప్పను అంది రంగలక్ష్మి. లోకనాథన్ వెళ్ళిపోయాడు.
మర్నాడు పొద్దున్న అందరూ బాగా ఆలస్యంగా నిద్రలేచారు. యుగంధర్ అలవాటు చొప్పున ఐదున్నర కల్లా నిద్రలేచాడు. కానీ పక్క మీద నుంచి కదలలేదు. హోరున వర్షం కురుస్తోంది. తెల్లారి నాలుగు గంటల నుంచి. గాలికి కిటికీ రెక్కలు టపటపా కొట్టుకుంటున్నాయి. యుగంధర్ కిటికీ వద్దకెళ్లి జల్లు పడ్డం లేదని చూసొచ్చి పడుకున్నాడు. రాత్రి వచ్చి పడుకున్నాక యుగంధర్కి కింద నుంచి ఏవో చప్పుళ్ళు వినిపించాయి. అవి గాలికి తలుపు కొట్టుకుని అవుతున్న చప్పుళ్ళో ఎవరైనా చేస్తున్న చప్పుళ్ళో ఊహించడం కష్టం. కిందకి వెళ్లి చూసినా ఎవరూ కనిపించరు. దెయ్యమైనా మనిషి అయినా కూడా కనిపించరు అని నవ్వుకుని నిద్ర పట్టించుకున్నాడు. ఏడు గంటలకి కిందకి దిగి వెళ్ళాడు. అప్పటికే హాల్లో రాజు, సార్జెంటు, రత్నప్రభ, పంకజం కూర్చునున్నారు. మేం కాఫీ తాగేశాం అన్నాడు రాజు. కాఫీ బాగాలేదు, వాన వల్ల డ్రైవరు వెళ్లి పాలు పట్టుకురాలేదట అంది రత్నప్రభ. మిగతా మగవాళ్లు కూడా అప్పటికి కిందకి దిగొచ్చారు. యుగంధర్ కాఫీ తాగడానికి వాళ్లతో భోజనాల గదిలోకి వెళ్ళాడు. ఈ వాన వల్ల డాబాకి అవతలావరణ వెతకడానికి అవకాశం లేకుండా పోయింది అన్నాడు ఇన్స్పెక్టర్ యుగంధర్తో భూషణ్కి వినిపించకుండా. యుగంధర్ తల ఊపి, ఈ వాన వల్ల రత్నప్రభ బట్టలు ఎత్తుకుపోయిన మనిషి బయటికి తీసుకెళ్లి వాటిని పారేయడానికి అవకాశం లేదు కూడా అన్నాడు. నిన్ననే ఆ పనిచేసుంటే అన్నాడు ఇన్స్పెక్టర్. రంగలక్ష్మి అందరికీ కాఫీ తెచ్చిచ్చింది. మొహమెత్తి రంగలక్ష్మిని చూడ్డానికి గోపాలరావు సిగ్గుపడుతున్నాడని రాజు గమనించాడు. ఆ విషయం యుగంధర్ చెవిలో రహస్యంగా చెప్పాడు. రంగలక్ష్మి అందమైంది అని మరిచిపోక అన్నాడు యుగంధర్ నవ్వి. వాళ్ల మాటలు వినిపించకపోయినా తనని గురించే మాట్లాడుకుంటున్నారని రంగలక్ష్మి గ్రహించింది. మొహం ఎర్రనైంది. వానగా ఉంటేనేం, డ్రైవర్ కారులో వెళ్ళి పాలు తెచ్చి ఉండొచ్చుగా అన్నాడు సత్యనారాయణరావు. వెళ్ళాడండి. గేటుకి ముందు రోడ్డంతా నీళ్లట. మోకాలులోతో నడుంలోతో తెలియలేదట. కారు చెడిపోతుందేమోనని వెనక్కి తిరిగి వచ్చేశాడు అంది రంగలక్ష్మి. ఆకాశానికి చిల్లు పడినట్లు కురుస్తోంది వర్షం. ఇళ్లకి వెళ్ళదలుచుకున్న వాళ్ళు వెళ్ళడానికి వీల్లేదన్నమాట అన్నాడు భూషణ్. వీలున్నట్లు లేదు, అయినా లోకనాథాన్ని పిలిచి అడిగితే సరి అన్నాడు యుగంధర్. రంగలక్ష్మి డ్రైవర్ని పిలవడానికి వెళ్ళి లోకనాథాన్ని వెంటబెట్టుకుని వచ్చింది. అవునండి, కారు వెళ్ళడానికి వీల్లేదు. సైలెన్సర్లోకి ఇంజిన్లోకి నీళ్లు పోతాయి. యుగంధర్ లేచి కిటికీ దగ్గరికి వెళ్ళి ఆకాశం వైపు చూశాడు. ఇప్పుడప్పుడే తగ్గేటట్లు లేదు. రాత్రి చాలా జోరుగా కురిసింది. కనుచూపు మేర వరకు అంతా నీళ్లు. ఇక్కడ కురిసిన వాన నీళ్లు మాత్రమే కావు, ఏదో కాలవ పొంగి నీళ్లు వరదగా వచ్చుండాలి అన్నాడు. అలా అయితే మనం ఇక్కడ ఎన్నాళ్ళు ఇలా ఉండిపోవాల్సి వస్తుందో అన్నాడు గోపాలరావు. ఎంత పెద్ద వరదొచ్చినా ఒక రోజులో నీళ్లు పోతాయనుకుంటాను, చూద్దాం. యుగంధర్ బల్ల ముందు నుంచి లేచాడు. అందరూ హాల్లోకి వెళ్లారు. యుగంధర్ అందర్నీ ఉద్దేశించి, మీలో ఎవరెవరు ఈవేళ ఇంటికి వెళ్ళిపోదలిచారు అడిగాడు. నేను వెళ్ళిపోతాను అంది పంకజం. నేను కూడా అంది రత్నప్రభ. దెయ్యాలున్నాయని నాకు నమ్మకం కుదిరింది, ఇక ఇక్కడ ఉండడంలో అర్థం లేదు అన్నాడు భూషణ్. అందరూ వెళ్ళిపోతే నేను వెళ్ళిపోతాను అన్నాడు సత్యనారాయణరావు. నేనును గోపాలరావు చెప్పాడు.
దెయ్యాలున్నాయని నాకు నమ్మకం కుదిరింది. కానీ యుగంధర్ ఇక్కడింకా ఉంటే నేను ఉంటాను అన్నాడు ఇన్స్పెక్టర్. బహుశా రేపటి వరకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలన్నా ఎవరూ వెళ్ళడానికి వీలుండదు ఈ వరద వల్ల. కనుక దెయ్యాల గురించి పరిశోధన చేయవలసిన అవసరం లేదు అనుకునేవాళ్లు దయచేసి మేడ మీద నుంచి కిందకి రావచ్చు. ఎవరూ ఒంటిగా ఉండొద్దు. అవసరమైనప్పుడు తప్ప మిగతా సమయాల్లో అందరూ మేడ మీద హాల్లోనో ఏదో ఒక గదిలోనో గుంపుగా ఉండండి, వెళ్ళిపోవడానికి అవకాశం దొరికేంతవరకు అన్నాడు యుగంధర్. ఎందుకు అందర్నీ అంత భయపెడుతున్నారు అడిగాడు ఇన్స్పెక్టర్. దెయ్యాల వల్ల అన్నాడు యుగంధర్. భోజనాలు కూడా కిందకి దిగిరావద్దా అడిగింది రత్నప్రభ. కిందకే రావాలి, అందరూ కలిసి గుంపుగా రావాలి, గుంపుగా పోవాలి అన్నాడు యుగంధర్. నాకేమీ అభ్యంతరం లేదు అంది పంకజం. ఎక్కడికి వెళుతున్నారు అడిగాడు రాజు యుగంధర్ని. ఇల్లంతా సోదా చేయదలుచుకున్నాను. ఎందుకు? రత్నప్రభ బట్టల కోసం. రత్నప్రభ బట్టలు ఇప్పుడు కనిపించకపోతేనేం, పంకజం బట్టలు కట్టుకుంటోందిగా. ఎవరు తీశారు అనే సమస్య తేలాలి అన్నాడు యుగంధర్. ఇద్దరూ కింద ప్రతి గదిలోకి వెళ్లి అలమరాలు, అలమరాలపైనున్న గూళ్ళు, పాత పెట్టెలు అన్నీ తనిఖీ చేస్తున్నారు. ఆకాశంలో మబ్బులు దట్టంగా ఉండడం వల్ల వెలుగు అట్టే లేదు. దీపాలు వెలిగించారు. ఒక గదిలో ఒక పెద్ద రేకుపెట్టుంది. సార్, దీనికి తాళం వేసుంది అన్నాడు రాజు. యుగంధర్ తాళాన్ని పరీక్షించి జేబులోంచి మారు తాళం చెవి తీసి పెట్టె తాళం తెరుస్తున్నాడు. దీపం ఆరిపోయింది. గదంతా చీకటైపోయింది. కెవ్వుమని కేక వినిపించింది. ఉన్నట్లుండి ఇంత చీకటి ఎలా అయింది అన్నాడు రాజు. తలుపు మూసుకుంది, లాగి చూడు యుగంధర్ చెప్పాడు. రావడం లేదు ఎంత లాగినా. నేను ప్రయత్నిస్తానుండు. ఇద్దరూ ఎంత లాగినా తలుపు తెరుచుకోలేదు. బయట గడియపెట్టుండాలి. దీపం ఈ గదిలోనే పోయిందో ఇంట్లో అంతా దీపాలు పోయాయో యుగంధర్ అన్నాడు. నా సిగరెట్ లైటర్ వెలిగిస్తాను అని రాజు సిగరెట్ లైటర్ వెలిగించాడు. కొద్దిగా వెలుగొచ్చింది. వెలుగు ఈ పెట్టెవైపు వెయ్యి, ఏముందో చూడాలి యుగంధర్ చెప్పగానే రాజు పెట్టి దగ్గరకు వెళ్ళాడు. యుగంధరు రాజు ఇద్దరూ పెట్టెవైపు తలలు వంచారు, పెట్టెలో ఏముందో చూడ్డానికి. రత్నప్రభ క్రితం రోజు కట్టుకున్న చీర రెండు ఎముకలకి కట్టుంది. వికృతంగా ఉన్న పుర్రొకటి ఆ చీర మీదుంది. ఆ పుర్రె ఎవరో ఆడిస్తున్నట్లు ఆడుతోంది. ఇటు అటు కదులుతోంది. కదిలినప్పుడు ఎముకలకి పుర్రె తగిలి కరకరమని శబ్దం అవుతోంది. రాజు చేతిలోంచి సిగరెట్ లైటర్ పెట్టెలో పడింది. తీసేలోపున చీర అంటుకుంది. మరుక్షణం పెద్ద మంట రేగింది. What is this? నా చేతిలోంచి ఎవరో సిగరెట్ లైటర్ లాగినట్లయింది అన్నాడు రాజు పెట్టెకి దూరంగా జరిగి. పెట్టెలో ఉన్న వాటిని చూడగానే షాక్కి జారిపడి ఉండాలి. నర్వస్, అంతకన్నా ఏమీ లేదు అని ఒక పుర్రె రెండు ఎముకలు అంతే అన్నాడు యుగంధర్. పుర్రె ఆడుతోంది తల తిప్పుతూ అన్నాడు రాజు యుగంధర్ చేయి పట్టుకుని. అవును, నేను చూశాను. మనం పెట్టె తీస్తున్నప్పుడు పుర్రె కదులుండాలి. నున్నగా గుండ్రంగా ఉన్న ఆ పుర్రె కదలడంలో ఆశ్చర్యం లేదు రాజు. నువ్వు శిక్షణ పొందిన డిటెక్టివ్వి. మనసుని అదుపులో పెట్టుకో, భ్రాంతికి లొంగిపోకూడదు. స్టడీ అన్నాడు రాజు భుజం తట్టి దగ్గరికి లాక్కుంటూ యుగంధర్.
దీపాలు ఆరిపోయే సమయానికి తతిమా వాళ్ళందరూ మేడమీద హాల్లో ఉన్నారు. అవతల బాల్కనీలోంచి కొద్దిగా వెలుగు పడుతోంది. ఫ్యూజు పోయుండాలి అన్నాడు భూషణ్. యుగంధర్ రాజు కిందకి వెళ్లారుగా, వాళ్ళెందుకైనా మెయిన్ ఆఫ్ చేశారేమో గోపాలరావు సూచించాడు. ఈ తుఫానికి అసలు సప్లై పోయిందేమో ఇన్స్పెక్టర్ అన్నాడు. గుడ్ గాడ్, అయితే ఈ రాత్రంతా ఈ ఇంట్లో చీకట్లో ఉండవలసిందే అంది రత్నప్రభ. నూనె దీపాలైనా పెట్టుకోవచ్చు నూనుంటే, వంటింట్లో ఉంటుందనుకుంటాను అంది పంకజం. ఇప్పుడే అంతవరకు ఆలోచించడం దేనికి, ఇంకా పదకొండు గంటలైనా కాలేదు, సాయంకాలం అయిన తర్వాత కదా ఆ సమస్య అన్నాడు సార్జెంట్. ఉరుములు మెరుపులు ప్రారంభమయ్యాయి. పెళపెళమంటూ చెట్టొకటి విరిగిపడింది తోటలో. చాలా బీభత్సంగా ఉంది, చాలా పెద్ద తుఫాను అన్నాడు భూషణ్. అందరూ లేచి బాల్కనీ దగ్గరికి వెళ్లి చూస్తూ నిల్చునున్నారు. యుగంధరు రాజు వెళ్లి చాలాసేపైంది, నేను వెళ్ళి చూసొస్తాను, వాళ్ళేం చేస్తున్నారు అని ఇన్స్పెక్టర్ వెనక్కి తిరిగాడు. నేను రానా సార్ అన్నాడు సార్జెంట్. నాకేం భయం అనుకున్నావా అంటూ ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయాడు.